ఎన్నో పోరాటాలు చేసి సర్వం సర్వం కోల్పోయి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం, తర్వాత పద్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఈరోజు రెండవసారి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గవర్నమెంట్ వచ్చింది. వచ్చే ముందు చాలా క్లియర్గా వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టారు. తెలంగాణలో ఉన్న ఉద్యమకారులకు అందరికీ రెండు వందల యాభై గజాలు ఇచ్చి వాళ్లకు పది లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము, అలాగే అమరవీరుల కుటుంబాలకు రెండు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తాము, అలాగే ఉద్యమకారులకు పదివేల రూపాయల పెన్షన్ ప్రతి నెల ఇస్తామని వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పటికే ఏడు నెలలు దాటింది. ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క మంత్రి కూడా ఎక్కడ కూడా ఎన్నో వాటి మీద డిస్కషన్ జరుగుతున్నాయి, కానీ ఉద్యమకారుల మీద, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై ఏ ఒక్క రోజు కూడా ఎక్కడ కూడా డిస్కషన్ జరగలేదు. కాబట్టి మా ఉద్యమకారుల శక్తి ఏందో మీకు తెలుసు. మేము ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం జైల్లోకి పోయినాం, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం లాఠీ దెబ్బలు తిన్నాం, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం కోల్పోయాము. ఇప్పుడు మేము రోడ్ల మీద పడ్డాం. కాబట్టి ఉద్యమకారులమైన మేము కొన్ని లక్షల మంది తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అన్ని కోల్పోయి భార్యలు, పిల్లలు అన్ని రకాలుగా రోడ్ల మీద పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుకోండి. మీరు వెంటనే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, వెంటనే జీవో చేసి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో తెలంగాణ ఉద్యమకారుల కాలనీలు ఏర్పాటు చేసి వారికి రెండు వందల యాభై గజాలు కేటాయించి పది లక్షల రూపాయలు వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి వెంటనే జీవో ఇవ్వాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే మా ఉద్యమకారుల శక్తి ఏందో మీకు తెలుసు. మేము తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అట్టడుగులకి చేస్తాము, మొత్తం అగ్నిగుండం చేస్తాం. కాబట్టి మీరు వెంటనే తేరుకోవాలా. ఉద్యమకారుల శక్తిని మీరు మళ్ళీ చూసుకోకముందే తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు అమరవీర స్తూపం దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ, అనంతరం కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి మా హక్కుల కోసం ఈరోజు పోరాడుతున్నాం, మా బతుకులు బాగు కోసం మేము ఈరోజు పోరాడుతున్నాం. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినాం, ఈరోజు మా హక్కుల కోసం పోరాడుతున్నాం. కాబట్టి మా అందరికీ, మా ఉద్యమకారులకు మీ అందరి ఆశీస్సులు, సహకారం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ
ఎన్నికల ముందు తమ మేనిఫెస్టోలో సోనియా గాంధీ గారి సూచన మేరకు, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల పథకంలో ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని, అదేవిధంగా గృహ నిర్మాణానికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తామని స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. దాంట్లో ఆరు గ్యారంటీల్లో దాదాపు నాలుగు ఐదు గ్యారంటీలు స్పష్టంగా అమలవుతున్నాయి. వాటి మీద రోజు ప్రకటనలు వింటున్నాం. కానీ ఉద్యమకారుల యొక్క అంశాన్ని ఇప్పటి వరకు దాదాపు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయినా కానీ ప్రస్తావించకపోవడం శోచనీయం. కానీ ఈ పార్లమెంట్, ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని కేటాయిస్తాం, అదేవిధంగా పది లక్షల రూపాయల వ్యయాన్ని గృహ నిర్మాణానికి ఇస్తామని స్పష్టమైన ప్రకటన అసెంబ్లీ సాక్షిగా వెలువడాలని మేము కోరుకుంటున్నాం. దానికోసమే మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈరోజు మేమందరం ఇక్కడ సమాయత్తమై ర్యాలీగా అమరవీరుల స్తూపం దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహానికి ఒక మెమొరాండం ఇచ్చి, తద్వారా కలెక్టర్ గారికి ఒక మెమొరాండం ఇచ్చి మేము మా యొక్క విన్నపాన్ని విన్నవిస్తున్నాం. కానీ ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి పునాదిరాళ్ళైనటువంటి ఉద్యమకారులని విస్మరించకుండా దయచేసి ప్రతి ఉద్యమకారుని గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయండి. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలాగా ఆ రోజు ఎవరైతే ఉద్యమాలు చేశారో ఉద్యమ సంఘాల నాయకుల్ని మొత్తానిగా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎవరు ఉద్యమం చేశారు, ఎవరు ఉద్యమం చేయలేదు అన్న ఉద్యమకారుల యొక్క కమిటీని, స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసి గుర్తించి తద్వారా ఉద్యమకారులకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో రెండు వందల యాభై చదరపు గజాలని, అదేవిధంగా పది లక్షల వ్యయాన్ని ఆ వాటిని అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమ సమ టైంలో తెలంగాణ రాష్ట్రానికి కై పోరాడినటువంటి విద్యార్థులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ప్రజా సంక్షేమ నాయకులకైతేనేమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, వారిచ్చిన ఇల్లు కట్టుకోవటానికి ఒక స్థలాన్ని, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పది లక్షల డబ్బులైతేనేమి అనుకున్న ప్రకారము అతి త్వరలో తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఇస్తారని ఆశిస్తున్నాం. మరి వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు హామీలని త్వరితగతిన మీరు పరిష్కరిస్తారని తెలంగాణ ప్రతి ఉద్యమకారులందరూ కూడా ఆశిస్తున్నాము. అదేవిధంగా ఉద్యమకారుల యొక్క లిస్టులు అవన్నీ మనం తెలుసుకోవడానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాటిల్లో కంపల్సరీ వాళ్ళ పేర్లు అనేవి కంపల్సరీ వాటిల్లో ఉంటాయి కాబట్టి వాటిని ఆధారంగా చేసుకొని ఉద్యమకారులందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.